Thousand twenty five Tata Altroz face lift కోసం అయితే ఈ రోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. మొత్తం ఓవరాల్ గా ఏంటి చేంజ్ చేస్తారో తెలుసుకుందాం. ఓవరాల్ గా మనం చూసుకుంటే టాటా ఆల్ట్రోజ్ లో అయితే మొత్తం అయితే చేంజ్ చేశారు ఇంటీరియర్స్ పరంగా అన్నీని. మనమైతే ఇప్పుడు మొత్తం ఒకసారి చెక్ చేద్దాం. Illuminated L E D head lamps and L E D D R Ls, ఇదే కాకుండా ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ కూడా వీటిలో యాడ్ చేశారు. దీనివల్ల మనకి ఎదురుగా ఉన్న వెహికల్స్ అన్ని క్లియర్ గా కనబడే విధంగా ఇదైతే మనకు ఉపయోగపడుతుంది. ఇన్ఫినిటీ ఎల్ఈడి టైల్ ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ టైల్ ల్యాంప్ వల్ల బ్యాక్ సైడ్ అయితే చాలా యూనిక్ గా కనబడుతుంది ఇన్ఫినిటీ టైల్ ల్యాంప్ వల్ల. ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనివల్ల మనకి చాలా అంటే చాలా యూనిక్ గా అనిపిస్తున్నాయి హ్యాండిల్స్ చూస్తుంటే. Are sixteen drag cut alloy wheels అయితే ప్రొవైడ్ చేశారు. ఈ అలాయ్ వీల్స్ కూడా చూడడానికి అయితే చాలా బాగున్నాయి. మనకి వీల్ పరంగా కూడా మంచి గ్రిప్ అయితే ఇస్తుందని అనుకోవచ్చు. మనకి స్టీరింగ్ వీల్ లోపల ఉండే కన్సోల్ అయితే మనకి ultra view twenty six point zero three centimeter H D digital console అయితే ప్రొవైడ్ చేశారు. దీనివల్ల మనకి కన్సోల్ అయితే మొత్తం క్లియర్ గా కనబడే విధంగా మనకైతే ఇది అడ్వాంటేజ్ అవుతుంది. ఇదే కాకుండా ఈ షిఫ్టర్ అయితే యాడ్ చేశారు. ఈ షిఫ్టర్ వల్ల మనకి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు, అది కంఫర్ట్ గా అనిపించడానికి కూడా. త్రీ డి ఫ్రంట్ గ్రిల్ అయితే ఇచ్చారు ఈ వెహికల్ లోని. ఫ్రంట్ న మనకి టాటా లోగో కనబడుతుంది కదా, టాటా లోగో కిందనే మనకి త్రీ డి ఫ్రంట్ గ్రిల్ అయితే మనకి కనబడుతుంది. దీనివల్ల కూడా మనకి డిజైన్ అయితే కొద్దిగా డెవలప్ అయిందని చెప్పొచ్చు. నెక్స్ట్ మనం డోర్స్ కోసం మాట్లాడాలి. డోర్స్ అయితే ఇప్పుడు రీసెంట్ గా ఓవరాల్ గా వచ్చే అన్ని కార్స్ లోని నైన్టీ డిగ్రీస్ లోని ఓపెన్ అయ్యే విధంగా కార్స్ అయితే వస్తున్నాయి. Grand entry ninety degrees open అయ్యే విధంగా మనకి డోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం వల్ల మనకైతే చాలా ఈజీగా మనం అయితే వెక్కచ్చు. ఇదే కాకుండా మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ హెచ్డి కెమెరాని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీనివల్ల అయితే మనకి సరౌండ్ లో ఉన్న మొత్తం వ్యూ అంతా కూడా చాలా క్లియర్ గా కనబడుతుంది. ఇదైతే మనకి ఎక్కడ పడితే అక్కడ యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం చిన్న చిన్న రోడ్లలో వెళ్తున్నప్పుడు పక్క నుండి ఎవరైనా చిన్న డాష్ ఇచ్చినా కూడా మనకి క్లియర్ గా దాంట్లో కనబడుతుంది. దానివల్ల మనం వాళ్ళని తప్పించుకొని వెళ్ళడానికి ఈ అన్నిటికీ కూడా మనకి త్రీ సిక్స్టీ వ్యూ కెమెరా అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కెమెరాని ఇవ్వడం వల్ల చాలా వరకు యాక్సిడెంట్స్ పరంగాన, నెక్స్ట్ మనకి సైడ్ ఏవైనా తగలకుండా ఉండే విధంగా మనకు ఉపయోగపడుతుంది ఈ three sixty view camera. Wireless charging అయితే కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నారు. దీంట్లో ఉండే ఏసీ అయితే ఎక్స్ప్రెస్ కూలింగ్ అనే ట్యాగ్ లైన్ తోని చాలా ఫాస్ట్ గా మొత్తం అంతా కూలింగ్ అయ్యే విధంగా ఎక్స్ప్రెస్ కూలింగ్ అనే ట్యాగ్ లైన్ తోని మనకి దీంట్లో అయితే యాడ్ చేశారు. ఇదే ఏసీ మనకి ఫ్రంటే కాకుండా రేర్ కూడా ఏసీ వెంట్స్ అయితే మనకు ప్రొవైడ్ చేశారు. దీనివల్ల మనకి బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి కూడా కంఫర్ట్ గా ఏసీ అయితే తగులుతుంది. ఈ వెహికల్ లో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే పెడల్ షిఫ్టర్ అయితే యాడ్ చేశారు. పెడల్ షిఫ్టర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇన్బిల్ట్ మనకి మ్యాప్స్ అయితే కనబడే విధంగా కన్సోల్ అయితే యాడ్ చేశారు. Inbuilt map view in console అనే ట్యాగ్ లైన్ తోని మనకైతే చూపిస్తున్నారు. మ్యాప్స్ అయితే మనం డ్రైవింగ్ చేసే కన్సోల్ ముందే క్లియర్ గా కనబడే విధంగా దాంట్లో అయితే యాడ్ చేశారు. ఇదే కాకుండా దీంట్లో ఉండే మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగా బిల్డ్ చేశారని చెప్పొచ్చు. వైర్లెస్ ఆండ్రాయిడ్ ఆటోని, దీంతో పాటు యాపిల్ కేర్ ప్లేని దీంట్లో అయితే యాడ్ చేశారు. దీనివల్ల మనకి మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగా వినబడుతుంది. ఇవన్నీ కాకుండా మేజర్ గా చెప్పాలంటే దీంట్లోని వాయిస్ అసిస్టెంట్ తోని సన్ రూఫ్ ఓపెన్ అయ్యే విధంగా దీంట్లో అయితే ఒకటి యాడ్ చేసడం వల్ల ఓపెన్ అనగానే ఆటోమేటిక్ గా మనకి సన్ రూఫ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు ఈ వెహికల్ లోని. నెక్స్ట్ మనం మేజర్ గా మాట్లాడాలంటే టాటా అంటే బిల్డ్ క్వాలిటీ. దీంట్లో నుండే చాసిస్ మనకి మొత్తం కూడా మంచి బిల్డ్ క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేస్తారు. టాటా అయితే ఏ కార్నైనా కూడా ప్రతి పర్టికులర్ గా సేఫ్టీ పరంగా ఎలాగుంటుందని చెక్ చేయడానికి తీసుకుని వెళ్ళారు. చెక్ చేయడానికి తీసుకుని వెళ్ళినప్పుడు వేరే వేరే యాంగిల్స్ లో ట్రై చేస్తున్నప్పుడు టాటా కార్ అయితే చాలా అంటే చాలా మంచి బిల్డ్ క్వాలిటీని అయితే ప్రొవైడ్ చేశారు. దీనివల్ల మనకి సేఫ్టీ అయితే చాలా బాగా అనిపిస్తుంది. మనకి ఫ్రంట్ వ్యూలో చూసుకున్నా, సైడ్ వ్యూలో చూసుకున్నా, బ్యాక్ వ్యూలోనైనా ఎన్ని సైడ్లు ఉన్నాయైనా మనకి మొత్తం ఓవరాల్ గా క్రాష్ చేసి ట్రై చేశారు. మొత్తం అన్ని చూసుకున్నా ఇదైతే ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే దీనికి కూడా వచ్చింది. మనకి ఫైవ్ స్టార్ రేటింగ్ రావడం అంటే చాలా కష్టమే. అందులోని టాటా కార్స్ అన్నింటిలోని మాక్సిమం ఫైవ్ స్టార్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీనివల్ల మనకి ఫైవ్ స్టార్ ఉందని ఆలోచించడం కాదు, కానీ మేజర్గా మనం సేఫ్టీ అయితే బాగా ఇస్తారని చెప్పొచ్చు. ఎప్పుడైనా ఎవరికైనా యాక్సిడెంట్లు అయ్యేటప్పుడు మీరు మేజర్గా రోడ్ల మీద కానీ ఎక్కడైనా చూస్తే టాటా కార్స్ వల్ల చాలా మంది ప్రాణాలు కాపాడాయని చెప్పొచ్చు. ఈ టాటా కార్స్ అంత మంచి బిల్డ్ క్వాలిటీని అయితే ఇస్తారు. ఇప్పుడైతే ఓవరాల్ గా టెస్టులు చేసిన దాంట్లో కూడా చాలా అంటే చాలా బాగా బిల్డ్ క్వాలిటీ అయితే డెవలప్ చేశారని చెప్పొచ్చు. మీకు ఓవరాల్ గా చూసుకుంటే ఈ వెహికల్ లోని సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. దీనివల్ల మనకి సేఫ్టీ అయితే చాలా వరకు పెరుగుతుంది. మనం మొత్తం ఓవరాల్ గా చూస్తే ఇక్కడ వీడియోలో అయితే మీకు మెన్షన్ చేస్తాను. మొత్తం ఎన్ని కెమెరాస్ అయితే అన్ని కెమెరాస్ నుండి అన్ని వ్యూస్ అయితే క్లియర్ గా మెన్షన్ చేశారు. మనకి సైడ్ వ్యూ లో చూస్తే సైడ్ వ్యూ లో చూస్తున్నారు కదా క్లియర్ గా ఇక్కడైతే మనకి చాలా వరకు ఎయిర్ బ్యాగ్స్ అవన్నీ ఓపెన్ అవడం వల్ల చాలా అంటే చాలా బాగా కనబడుతుంది. సైడ్ నా స్ట్రెంత్ కూడా బిల్డ్ క్వాలిటీని కూడా చాలా బాగా ఇస్తారు. టాటాలోని ఇదైతే మనం పర్టికులర్ గా చెప్పొచ్చు, అంత మంచి బిల్డ్ క్వాలిటీని ఇస్తారు. నెక్స్ట్ మనం ఫైనల్ గా మాట్లాడితే ఈ దీంట్లోని త్రీ వేరియంట్స్ అయితే లాంచ్ చేశారు. Petrol, C N G, next diesel. ఈ వేరే ఇప్పుడుకొచ్చే కార్స్ లోని చాలా వరకు డీజిల్ మోడల్స్ అయితే ఈ ప్రైస్ దాంట్లోని డీజిల్ వెహికల్స్ అయితే ఎవరు లాంచ్ చేయట్లేదు. కాకపోతే ఇప్పుడు టాటా ఆల్ట్రోజ్ అయితే డీజిల్ వెహికల్స్ ని కూడా గుర్తించుకొని డీజిల్ డీజిల్ ఇంజిన్ కూడా దీంట్లో ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ గా మనం చూసుకుంటే one point two N A petrol engine అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవే కాకుండా one point two litre turbo petrol engine ని, one point five litre turbo diesel engine కూడా వీటిలో ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ గా చూసుకుంటే వీటి ప్రైజెస్ వచ్చేసరికి six point eight five lakhs నుండి eleven point zero nine lakhs వరకు ఉండే అవకాశాలు ఉన్నాయి. మనం ఒక్కొక్క దానికోసం మనం మాట్లాడితే ఫస్ట్ మనం one point two litre normal petrol engine కోసం మనం మాట్లాడితే స్టార్టింగ్ స్మార్ట్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి ఆన్ రోడ్ ప్రైస్ కాదు, ఓన్లీ మనకి ఎక్స్ షోరూమ్ ప్రైస్ మాత్రమే. టాప్ ఎండ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ అవుతుంది. దీంట్లో అయితే one point two litre normal petrol engine automatic అయితే eight point two nine lakhs నుండి స్టార్ట్ అవుతుంది. Nine point sixty five lakhs వరకును ex showroom price ఉండే అవకాశాలు ఉన్నాయి. మనకి నెక్స్ట్ వచ్చేసరికి one point two litre normal D C T petrol engine కోసం మాట్లాడితే దీంట్లో వచ్చేసరికి టెన్ పాయింట్ త్రీ ల్యాక్స్ నుండి eleven point four nine lakhs వరకు ఈ వెహికల్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ మనం దీంట్లోని వెహికల్ పెట్రోల్ కాకుండా డీజిల్ కోసం మాట్లాడితే డీజిల్ ఇంజిన్ అయితే జస్ట్ నైన్ ల్యాక్స్ నుండి స్టార్ట్ అవుతుంది ఈ వెహికల్ అయితే. నెక్స్ట్ దీనికి టాప్ ఎండ్ వచ్చేసరికి eleven point two nine lakhs వరకు అవైలబుల్లో ఉన్నాయని చెప్తున్నారు. ఇవైతే eleven point two nine lakhs only ex showroom price మాత్రమే. మనం ఇవన్నీ యాడ్ చేసుకునేటప్పుడు ఇంకొంచెం అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి సిఎన్జి వెహికల్. సిఎన్జి వెహికల్ అయితే seven point eight nine lakhs నుండి eleven point zero nine lakhs వరకు వెహికల్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ టాటా ఆల్ట్రోజ్ అయితే వేరియంట్స్ యొక్క ప్రైజింగ్ రిపోర్టు. మనకై మనమైతే ఓవరాల్గా టాటా ఆల్ట్రోజ్ కోసం ఫుల్గా అయితే డిస్కస్ చేసాం అనుకుంటున్నాం. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Do follow R K Veggie vibes.